ఏమిది?
మాయల పకీరు మాయాజాలం.
మాయల పకీరు మాయ జలమా? నేను ఇప్పుడు ఎక్కడున్నాను?
పకీరు తయారు చేసిన ఇనుప బోను
నా బాలభద్రుడేడి?
ఉన్నాడక్కడ సురక్షితముగా, భయపడకుము.
అంతఃపురమేది?
ఇదే నీ అంతఃపురము.
ఫకీర్, అన్నంత పని చేసేసావు. బాలనాగమ్మని ఇక్కడికే తీసుకొచ్చేసావు. ఆ సాధ్విని మళ్ళీ వెంటనే తక్షణమే పానుగల్లు చేర్చు, లేదా నువ్వు సర్వనాశనం అయిపోతావు.
ఛీ! పిరికి గొడ్డ ఎప్పుడు అపశకునపు కోతలే. పా పా
అది కాదు పక్క, నేను నా మాట విను. వినాశకాలే విపరీత బుద్ధి, నిన్నెప్పుడు బాగు చేయగలను? ఈ బతుకింతే.
ఫకీరు పాదుషా వారు ఆహ్వానిస్తున్నారు. పానుగంటి పట్టపురాణి. చూసావా చూసావా మన అంతఃపురము? అవి తరుగుని ధనరాశులు, ఐశ్వర్యము అన్నీ నీ ఆధీనం. అనుభవించు. అమరేశ్వరునికి సైతం అసాధ్యమైన ఈ సకలైశ్వర్యాలకు అధికారిణమై శాంభవి వరప్రసాద లబ్ధము ఈ మాయా సామ్రాజ్యానికి రాణివై ఏడు కోట్ల భూత శక్తులకు నేతవై ఈ నాగళ్ళప్పుడు గట్టుకు నెరజానవై ఈ పకీరు పాదుషా వారికి పట్టపు రానివై నన్ను నా రాజ్యాన్ని ఏలుకోవే నాకు, ఏలుకోవే.
పానుగంటి పశుపతి,
నీకోసమే, నీ సౌందర్యం అనుభవించటానికి నిన్ను నా లోకానికి తెచ్చాను. నీళ్ళు కోసం అహోరాత్రులు వేగిపోతున్నాను. నీ వెచ్చని కౌగిలి కోసం, తీయని ముద్దు కోసం, కమ్మని నవ్వు కోసం తహతహలాడిపోతున్నాను. ఇంతవరకు ఏ కాంతను మోహించని ఈ కన్ను నిన్ను మోహించినది. రా నాకు, రా రా.
దుర్మార్గుడా, నాగమ్మని తాకితివా నీ శిరస్సు
తెగి ముక్కలైపోతుంది కదా.
నిస్సందేహముగా.
నాకు ఫకీరు సామాన్య మానవుడు కాడు సుమా. ప్రపంచమంతా ఒక్కటి, ఫకీరు చేతిలోని ఈ మంత్రాల ఎముక మాత్రం ఒక్కటి. దీనిని మించిపోగల శక్తి పంచభూతాలకే లేదు. సప్త సముద్రాలు ఒక్కటైనా ఇటున్న ఫకీరు కాలినటు కదుపలేవు. ఆ నీకు తెలియదు పాపం. రా రా.
ప్రతివతా ద్రోహి, నీకు వినాశకాలం ప్రాప్తించి ఏ పానుగంటి రాణిని వెచ్చని కట్ట చూస్తుంది. పురుడైనా సరిగా దీనిని పసిగందును. నా బాలవంతుని నా ఒడి నుండి దూరం చేసి నాకు నా ప్రాణేశ్వరుడికి ఎడబాటు కల్పించింది. నిన్న పానుగంటి చప్పుడు పాతాళమును కడిచి వేయకమానను. కడుపారా కన్న కొడుకుకు దూరమై గోడు గోడున విలపించుతున్న కన్న తల్లి పచ్చి కడుపులోని కారుచుచ్చు. ప్రాణేశ్వరుడే దైవంగా భావించిన ప్రతివతల గుండె కోత నిన్ను నీ కోటను హతమార్చక మానదు.
నాకు ముప్పై మూడు కోట్ల దేవతలు వచ్చినా నన్ను సమీపింపలేరు. నా అంతఃపురంలోనే కాదు, నా కనుచూపు మేరలో ఉన్నంత వరకు నిన్ను ఆ పాలాక్షుడు కూడా రక్షించలేడు. అది చూసావా? ఆ రాతి ప్రతిమలని ఎవరియో తెలుసా? నన్ను హతమార్చడానికి వచ్చిన నీ భర్త లాంటి మగధీరుడు. ఇటు చూసావా? ఈ ఎండిపోయిన చెట్లని ఎవరియో తెలుసా? నీలాగే సీతమ్మ సిద్ధాంతాలు పలికిన నానా దేశపు రాజకన్యలు రాళ్లుగా తేళ్లుగా మండ్రగప్పలుగా మార్చబడి తరతరాల నుండి రక్షించే దిక్కు లేక విధి లేక గతి లేక పకీరు పాదఘట్టను మూలుకుతున్నారు. ఆ నీకు తెలియదు, నీకు తెలియదులే పాపం.
దుర్మార్గుడా, నాగమ్మని తాకితివా నాగబాబును ముద్దాడుకున్నట్లే.
నాకు నీవు నాగుబాబువే కాదని, కానీ కోరలు లేని నాగుబాబు అది పాముల వాని బుట్టలో తోలు బొమ్మల తలలు పోసేదే గాని కాటు వేయజాలదు. ఎందుకు అనవసరంగా కాలహరణ చేయక నా మాంత్రిక దండం ఆజ్ఞాపించిన తీరిగా నీ సన్నని నడుము వయ్యారంగా కదిలి నీ వక్షస్థలం మీది అమృత కలశములు గిలగిల తొలగి సలాడిపోవాలి. నీ మెరమెరలాడే తొడలు అమోఘమైన భంగిమలతో మెరసిపోయేలా నాట్యమాడి నన్ను సంతోషపెట్టి నీవు సంతోషం అనుభవించడమే నీ కర్తవ్యం.
నోర్ముయ్ కామ పిచాచి, నాగమ్మని నీవెన్నటికీ తాకలేవు. ఏడేడు పద్నాలుగు జన్మలెత్తిను అది నీ తరము కాదు. ఈ క్షణంలో మరుక్షణములో పానుగంటి వీరులు సర్వసేనలతో వచ్చి నిన్ను నీ కోటను నేల మట్టంతో కూల్చివేయక మానరు. నీ ఆశ వృధా.
నీ ఆశ వృధా. నీ పానుగంటి వీరులు కూడా ఒక్క కోటి మంది అందమైన తర్వాత కానీ నేను అందం కాను. ఎందుకు వృధా ఆశలు పెట్టుకుంటావు? అంగీకరిస్తావా లేక నిన్ను ఈ తేల్లో ఒక తేలుగా మంత్రించి వేయమన్నావా?
దుర్మార్గుడా, ఇంతకు తెగించుచున్నావా? సతతం శ్రీ విఘ్నేశ్వరుడే సర్వమతం తలగించి ఎన్నడే ఇతరుల అన్యభావనము వీక్షణ చేయని నన్ను తెచ్చి ఈ గతి చెరగూర్చి యాతనల దాల్చడి నీ హృదయమ్మదన్నడో. పతనం చెంది నాశనమై వ్రయ్యలు వ్రయ్యలు కాకపోవునే. ఆ ఆ నీకంత్యకాలం ఆసన్నమైనది. పానుగంటి వీరులు ఇక నిన్ను ప్రాణాలతో నిడవరు. నీకంత్యకాలం ఆసన్నమైనది.
నీ పానుగంటి వీరులకు కూడా ఈ రాళ్లకు తేళ్లకు ఏ గతి పడుతుందో అదే గతి పడుతుంది. ఒక్కసారి జాగ్రత్తగా ఆలోచించుకుని మాట్లాడు. ఇక్కడ నా చేతికి మించింది ఏదీ లేదు. నేను అనుకుంటే కాకుండా ఒక్కటి పోదు. నిన్నిక్కడ బలవంతం చేసినా నాకు అడ్డు చెప్పే వాళ్ళు ఎవరూ లేరు.
నేను నీకు సోదరుని, మగనాలని, నన్ను కామించిన నీకు భావ్యము కాదు ఫకీర్, నా మాట విను ఫకీర్.
నాకు చందమామను చూపి నేటి పువ్వు తినిపించినట్లు ఈ పకీరును కూడా బెంబేలు పుచ్చుచున్నావు కదూ. నేను నిన్ను మోహించాను అంతే. నీకంటే అందాల చందమామలు తిలోత్తములైన నిన్ను పువ్వుల్లో పెట్టి పూజిస్తాను. నా గుండె మీద పరుండ పెట్టుకుని మన్మదానంద సాగరంలో ముంచుతూ తేలుస్తూ అలాగే జోలపాడి నిద్ర పుచ్చి స్వర్గంలోని వసంత నందనాలు సందర్శింపచేస్తా. నా మాట విను. నిన్ను భయపెట్టడానికి నాకు నోరు రావడం లేదు. రా రా రా.
దుర్మార్గుడా, ఎంత ప్రార్థించిన నువ్వు కరుగుదా నీ మనసు? జాగ్రత్త, నా ప్రాతిపత్యము నా కడనున్నంత వరకు నా మీద నీ ఇంటిలోని ఈకైనా నువ్వు వాలజాలదు. జాగ్రత్త.
నీవు అనసూయదాని అపరావతారమా లేక సావిత్రమ్మ సహోదరివా? చూడు, ఇంతవరకు మర్యాదగా చెప్పి చూశాను. నిజంగా ఫకీరుకే కోపం వస్తే ఈ క్షణమే బంధించి తన కోరిక నెరవేర్చుకోగలడు. కడపటి మాట ఫకీరుకి లోబడతావా లేదా?
కల్లా నిజముగా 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 నిజముగా.
నిజముగానా? నిజముగానా?
అదిగో పానుగంటి వీరుడు, అదిగో పానుగంటి వీరుడు. ఇంకొక సుముహూర్తమున నీవు నీ సర్వస్వంతో భూగర్భమునకు కుంగిపోగలవు.
అయితే ఇక చూడు నీ పానుగంటి వీరుల ప్రతాపం. జై గోపాలి! ఈ పానుగంటి వీరుల మీదుగా మన మాయా యోధులను వెయ్యి మందిని సృష్టించి పంపు. జరూర్. నాకు ఇప్పుడు నీ భర్త ప్రాణము నా చేతుల్లో కాదు, నీ చేతిలో ఉంది. నీవు అంగీకరిస్తే నిన్ను నీ భర్తను మీ సైన్యాన్ని రక్షిస్తా.
దుర్మార్గుడా
నిరాకరించావా నీ భర్తను మీ సైన్యాన్ని కఠిన పాషాణులుగా మార్చివేస్తా.
ఫకీర్, పానుగంటి వీరులలో ఒక్కడు చాలు, ఒక్కడు చాలు నిన్ను నీ కోటను మసి చేయుటకు ఒక్కడు చాలు.
అయితే ఇక చూడు నీ పానుగంటి వీరుల ప్రతాపం. ఏయ్ గోపాలి, ఆ పానుగంటి వీరుని ప్రవేశపెట్టుము.
गर्जित गर्जित का शैतान आनकल को भयाभान करो, आग लगाओ तमाम जहां लोग करके सोए। ఓం హ్రీం హ్రీం. శిలలు శిలలు.